గుంటూరు నగర పరిధిలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పెద్దదైన బ్రహ్మానందరెడ్డి స్టేడియం మనం చూస్తున్నాం. చాలా కాలం క్రితం దీనిని నిర్మించారు. అయితే దీనిని బాగోగుల గురించి ఎవరు పట్టించుకోలేదని చాలామంది విమర్శలు చేస్తున్నారు. పాలకుల నిర్లక్ష్యం కారణంగా శిథిలావస్థకు చేరినట్లుగా మనకు కనిపిస్తుంది. బ్రహ్మానందరెడ్డి స్టేడియం గుంటూరులో మనం చూస్తున్నాం. దీనిని పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో నిర్మించారు. దాదాపుగా ఐదు దశాబ్దాలు గడిచింది. ఈ విస్తీర్ణం మొత్తం ఇరవై ఒక్క ఎకరాలు ఉంటుందన్నమాట స్టేడియం మొత్తం. అయితే ఒకవైపుగా ప్రహరీ గోడ లేని కారణంగా నాలుగు ద్వారాలు ఉన్నప్పటికీ దీనిని అభివృద్ధి చేయటంలో పాలకులు పట్టించుకోలేదని చెప్తున్నారు. అభివృద్ధి దిశగా అడుగులు ఏమీ వేయలేదనే చెప్తున్నారు. ఏదైనా సరే ఇక్కడ badminton court, tennis court, volleyball court, cricket ఈ విధంగా అన్ని క్రీడలకి ఇక్కడ శిక్షణ ఇచ్చే శిక్షణ ఇచ్చే ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు. అంటే కోచ్లు ఉన్నారనమాట. ప్రతి ఆటకి రాష్ట్ర స్థాయిలో మెడల్స్ తీసుకున్న క్రీడాకారులను తయారు చేసే ఆటగాళ్ళు చాలామంది ఉన్నారు. జిల్లా క్రీడాధికారి సంస్థ పరిధి అన్నమాట ఇది. జిల్లా మొత్తం ఇక్కడ నుంచే కార్యకలాపాలు చేస్తారు క్రీడాకారులు మొత్తం. యువతలో దాగి ఉన్న ప్రతిభని వెలికితీసే విధంగా, క్రీడల్ని స్ఫూర్తిగా ఉంచే విధంగా ప్రభుత్వం ప్రోత్సాహాలు చేస్తుందని చెప్తుందే కానీ ఇలాంటి స్టేడియాలని పట్టించుకోలేదని చాలామంది యువత క్రీడాకారులు చెప్తున్నారన్నమాట. ఉదయం పూట వాకింగ్ ట్రాక్ కోసం చాలామంది వస్తూ ఉంటారు. వారికి సరైన వసతి వనరు, మౌలిక వసతులు ఏం కల్పించలేదనే చెప్తున్నారు. శిథిలమైనట్లుగా మనకు కనిపిస్తుంది చూడండి. బ్రహ్మానందరెడ్డి స్టేడియం గుంటూరు, పాత గుంటూరులో మనం చూస్తున్నాం. పెద్ద స్టేడియం అయినప్పటికీ అధికారులు అలసత్వం, ప్రభుత్వ నిర్లక్ష్యము ఏదైనా సరే క్రీడాకారులకి ఉపయోగం లేని విధంగా తయారైందనే చెప్పాలి. ఒకప్పుడు సభలు సమావేశాలు కూడా స్టేడియంలో పెట్టేవారు, అభివృద్ధి చేశారు ఒకప్పుడు. కానీ ఇప్పుడు క్రికెట్ క్రీడలను నేర్చుకునేందుకు చాలామంది ఔత్సాహిక క్రీడాకారులు వచ్చినప్పటికి కూడా వారు నేర్చుకునేందుకు సరైన మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని చాలామంది క్రీడాకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా గతంలో పట్టించుకోలేదు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని గురించి, ఈ స్టేడియం గురించి కొంచెం కదలిక వచ్చిందనే చెప్పాలి. ఇటీవల గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు ఈ స్టేడియం మొత్తం పరిశీలన చేశారు. ప్రజల విజ్ఞప్తిని స్వీకరించి త్వరితగతిన మౌలిక వసతులు కల్పించే దిశగా క్రీడాకారులకి అనుకూలంగా ఉండే విధంగా దీనికి ప్రత్యేక శ్రద్ధతో కొన్ని నిర్మాణాలు చేపడతామని, ఆధునీకరణ చేస్తామని, దీనిని అభివృద్ధి చేస్తామని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు తెలియజేస్తున్నారు. యువతలో దాగి ఉన్న క్రీడా స్ఫూర్తిని వెలికితీసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో వారి నిధులతో ప్రత్యేకంగా ఈ క్రీడా మైదానాన్ని అంటే స్టేడియాన్ని అభివృద్ధి చేస్తామని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో యువత మరింతగా రాష్ట్రంలో అభివృద్ధి చెందే దిశగా యువత ముందుకు సాగాలంటే ముఖ్యంగా గుంటూరు జిల్లాలో క్రీడాకారులకి పట్టుగొమ్మగా ఉన్న ఈ స్టేడియాన్ని అభివృద్ధి చేయాలని చాలామంది బ్యాడ్మింటన్ క్రీడాకారులు, టెన్నిస్ క్రీడాకారులు, క్రికెట్ క్రీడాకారులు, వాలీబాల్ క్రీడాకారులు ఇట్లా చాలామంది గుంటూరు జిల్లాలో ఆటగాళ్ళు ఉన్నారు. వారికి సరైన వసతులు లేని కారణం చేత ఆటల్లో వెనకబడ్డారనే చెప్పవచ్చు. ఏదైనా సరే భవిష్యత్తులో ఈ స్టేడియాన్ని అభివృద్ధి చేయాలని చాలామంది కోరుతున్నారన్నమాట. చిన్న చిన్న ఆటలాడుకుంటున్నారు చూడండి స్టేడియంలో, అంతేగాని సరైన ఆటలాడుకోవడానికి అవకాశాలు లేవు. ఇటు నుంచి మనం బయటికి వచ్చేయచ్చు. స్టేడియంలో నుంచి బయటికి ప్రక్కనే బస్ స్టాండ్ కూడా మనం చూడొచ్చు అన్నమాట. ఏదైనా సరే ఈ ప్రాంతంలో సరైన ఇక్కడ గోడల నిర్మాణం కూడా సరిగా లేవని చెప్తున్నారు. అంటే ప్రహరీ గోడ కూడా సరిగా లేని కారణం చేత ఇటువైపు కూడా చాలా ఇబ్బందికరంగా ఉందని చాలామంది చెప్తున్నారు. సమయపాలన ఉదయం పూట ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, అదేవిధంగా నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు సమయపాలన వేశారే కానీ క్రీడాకారులకి ప్రోత్సహించే విధంగా వారికి సరైన వసతులు సౌకర్యాలు లేవని చాలామంది క్రీడాకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బ్రహ్మానంద రెడ్డి స్టేడియం గుంటూరులో మనం చూస్తున్నాం. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా tennis court, volleyball court, badminton court దేనికి దానికి సపరేట్గా మనం చూడొచ్చు. కానీ వాటికి సంబంధించిన ఈ కార్యాలయాలు కూడా ఏమీ పనిచేయటం లేదనే చెప్పాలి. ఏదైనా సరే ప్రతి ప్రతి క్రీడాకారులో దాగి ఉన్న క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసే దిశగా క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా ఈ విషయంలో మరింత చొరవ తీసుకొని వెంటనే పనులు ప్రారంభించి క్రీడాకారులకి చేయూతనివ్వాలని, క్రీడాకారులను ప్రోత్సహించాలని ఇక్కడ చాలామంది క్రీడాకారులు, యువత చాలామంది చెప్తున్నారనమాట. ఏదైనా సరే గుంటూరు జిల్లాలో క్రీడారంగంలో ముందుకెళ్లే క్రీడాకారులు చాలామంది ఉన్నారు. వారిని వెలికి తీసేందుకు ఇలాంటి స్టేడియాలు ఎంతో ఉపకరిస్తాయని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదో చిన్న చిన్న ఆటలు ఆడుకుంటున్నారు తప్ప కోచ్లకి సరైన వసతి సౌకర్యాలు ఉండాలని, క్రీడాకారులకు కూడా వసతి సౌకర్యాలు ఉండాలని చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా ఇప్పుడిప్పుడే కొన్ని పనులు ప్రారంభించారని చెప్తున్నారు ఇక్కడ.
కొన్ని లోపల లైట్లు ఇవన్నీ బిగిస్తున్నారు. త్వరలో ఇక్కడ సంబంధించిన కొన్ని పనులు ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఇటీవల ఎమ్మెల్యే గారు పరిశీలించారు కాబట్టి స్టేడియాన్ని అభివృద్ధి చేసే దిశగా కొన్ని చర్యలు తీసుకుంటున్నారని, త్వరలో క్రీడాకారులకి అందుబాటులోకి వచ్చే విధంగా, క్రీడాకారులకు ఉపయోగపడే విధంగా కూడా స్టేడియాన్ని ఆధునీకరణ చేస్తారని చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో గుంటూరు జిల్లా నుంచి క్రీడాకారులు మరింతగా ముందుకెళ్లాలంటే ఇలాంటి స్టేడియాల్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత అటు ప్రభుత్వం పైన ఇటు అధికారుల మీద కూడా ఉందని చెప్తున్నారు. అధికారులు కూడా వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కూడా క్రీడాభిమానులు, క్రీడాకారులు చాలామంది కోరుతున్నారు ఇక్కడ. ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలామంది క్రీడాకారులు ఉన్నారనమాట. గుంటూరు జిల్లాలో అన్ని ఆటల్లో కూడా ముందుకెళ్ళే క్రీడాకారులు ఉన్నారు. కబడ్డీ ఆటలో క్రీడాకారులు ఉన్నారు, టెన్నిస్లో ఉన్నారు, బ్యాడ్మింటన్లో ఉన్నారు, వాలీబాల్లో ఉన్నారు. ఈ విధంగా అన్ని క్రీడల్లో కూడా ముందుకెళ్ళే క్రీడాకారులు గుంటూరు జిల్లాలో చాలామంది ఉన్నారు. వారికి శిక్షణ ఇచ్చే సంస్థగా ఈ సంస్థని ఆధునీకరణ చేయాలని క్రీడాభిమానులు చాలామంది కోరుతున్నారు. ఈ విధంగా వారికి తగిన మౌలిక వసతులు, సదుపాయాలు కల్పించినట్లయితే విద్యార్థుల్లో, యువతలో దాగి ఉన్న క్రీడా నైపుణ్యాన్ని, క్రీడా శక్తిని వెలికితీసే విధంగా జాతి గర్వించే క్రీడాకారులు చాలామంది ఉన్నారు మన రాష్ట్రంలో. అదే దిశగా ఈ గుంటూరు నగరంలో కూడా చాలామంది ఉన్నారు. వారికి చేయూతనిచ్చే విధంగా ప్రజాప్రతినిధులు, అధికారులు వెంటనే స్పందించి క్రీడలను ప్రోత్సహించే విధంగా, క్రీడాకారులకు చేయూతనిచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని క్రీడాకారులు చాలామంది కోరుతున్నారు. ఇక్కడ అన్ని రకాల ఆటలు నేర్పిస్తారు. కోచ్లు కూడా చాలామంది ఉన్నారు. Running, volleyball, kabaddi, table tennis, badminton, volleyball, cricket, అన్ని క్రీడక క్రీడలు నేర్పేవి మేధావులు ఇక్కడ చాలామంది ఉన్నారు. ట్రైనింగ్ ఇచ్చే శిక్షకులు చాలామంది ఉన్నారన్నమాట. ఈ విధంగా నేర్చుకునేందుకు వారికి సరైన వసతి సౌకర్యం, మౌలిక వసతులు కల్పించాలని, మంచినీటి సౌకర్యం కానీ, ఎలాంటి మరుగుదొడ్ల సౌకర్యం కానీ, ఎలాంటి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, అదేవిధంగా వర్షం వస్తే లోపల జలమయం అయ్యే విధంగా ఉందన్నమాట. అంటే ఇది లోపల పల్లంగా ఉండటం వల్ల, రోడ్డు మీద కన్నా అది పల్లంగా ఉండటం వల్ల వర్షం వస్తే లోపల అంతా బురదమయం అవుతుందని కూడా చెప్తున్నారు. వచ్చే వానాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని నీరు నిలవకుండా ఉండే విధంగా, లోపలికి నీరు నిలవకుండా ఉండే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని, క్రీడాకారులను ప్రోత్సహించాలని బ్రహ్మానంద రెడ్డి స్టేడియంలో ఆటలాడుతున్న ఈ క్రీడాకారులు చాలామంది తమ అభిప్రాయం తెలియజేస్తున్నారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో BR స్టేడియం మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరానికి ఇలాంటి స్టేడియాల్ని ఆధునీకరణ చేయాలని, అభివృద్ధి చేయాలని.